ఎమ్మిగనూరులో రాపిడ్ యాక్షన్ ఫోర్స్ ప్రజలకు అండగా ఉన్నామనే భరోసా కల్పించడానికే ర్యాలీ. ఎమ్మిగనూరు పట్టణ సిఐ శ్రీనివాసులు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో రాపిడ్ యాక్షన్ ఫోర్స్ ర్యాలీ నిర్వహించారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పట్టణంలో కవాతు నిర్వహించినట్టు ఎమ్మిగనూరు పట్టణ సిఐ శ్రీనివాసులు తెలిపారు. సిఐ శ్రీనివాసులు నేతృత్వంలో 99 battalion commandant Vijay Kumar Varma, assistant commandant Paparao, CI Raju, మహిళా సిఐ భార్గవి, షాజ్ హోల్డర్ అప్పారావు తదితరులు 48 మంది ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ సిబ్బందితో కలిసి ప్రధాన కూడళ్లలో అవగాహన కవాతు నిర్వహించినట్టు తెలిపారు. ప్రజలకు పోలీసులకు మధ్య స్నేహభావం కలగాలనే ఉద్దేశంతోనే ఇలాంటి కవాతులు నిర్వహిస్తున్నట్టు పోలీస్ అధికారులు తెలిపారు.